ప్రస్తుతం ఎక్కడ చూసినా అనంత్ అంబానీ పెళ్లి వేడుకల గురించే చర్చ. జూలై పన్నెండున జరిగిన ఈ వివాహానికి ప్రపంచంలోని ప్రముఖులందరూ హాజరయ్యారు. వీరిని అలరించేందుకు దేశ విదేశాల నుంచి జస్టిన్ బీబర్ లాంటి ఫేమస్ సింగర్లు, డాన్సర్లను రప్పించింది అంబానీ ఫ్యామిలీ. అయితే వీణ వాయించడంలో తనదైన గుర్తింపు తెచ్చుకున్న తెలుగు వ్యక్తి వీణా శ్రీవాణి కూడా ఈ వేడుకల్లో స్పెషల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. తన వీణతో సినిమా పాటలను పలికిస్తూ సోషల్ మీడియాలో ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు శ్రీవాణి. వీణా శ్రీవాణికి ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్ ఉందన్న సంగతి తెలిసిందే. ఇందులో ఆమె వీణ వర్షన్ పాటలకు మిలియన్ల కొద్దీ వ్యూస్ వస్తూ ఉంటాయి. ప్రస్తుతం దేశ విదేశాల్లో ప్రముఖుల ఇళ్లల్లో జరిగే వేడుకల్లో ఈమె ప్రదర్శనిస్తూ బిజీగా మారారు. తాజాగా ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ఉన్న జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో తన వీణా నైపుణ్యంతో అద్భుతంగా వాయించి మెప్పించారు. మన తెలుగు వారి సాంప్రదాయాన్ని రిప్రజెంట్ చేయాలని ఎలా అయితే అనుకున్నానో అలాగే నీతా అంబానీ గారు అంగీకరించి గౌరవం ఇచ్చారంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు వీణా శ్రీవాణి.